భారత స్వాతంత్ర్య ఉద్యమంలో విస్మరించలేని నేత, సత్యం అహింసలను ఆయుధాలుగా మలుచుకుని నడిచిన మనిషి, దేశం మొత్తాన్ని ఒక్కతాటిపైకి తీసుకొచ్చిన నాయకుడు, తాను నడిచి ఆ బాటలో లక్షలాది మందిని నడిపించిన ధీరుడు. ఆయనే మనమందరం జాతిపిత, మహాత్మా అని పిలుచుకునే మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. గాంధీ మరణించిన ఎన్ని ఏళ్ల తర్వాత విచిత్రంగా సమాజంలో ఓ కొత్త వాదన తెరపైకి వచ్చింది. కొంతమంది గాంధీని చంపిన గాడ్సేను దేశభక్తుడిగా కీర్తించడం మొదలుపెట్టారు. అతని అభిమానులమంటూ కొత్త రాగం అందుకుంటున్నారు. వారి వాదనను దేశ ప్రజలంతా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా అసలు ఎందుకు వారు గాడ్సేను అభిమానిస్తున్నారు, జాతిపితను చంపిన హంతకుడిని ఎందుకు కీర్తిస్తున్నారు అన్న డౌట్ చాలా మందికి వస్తుంది. హంతకుడికి కూడా ఓ వాదన ఉంటుంది. తాను ఎందుకు హత్య చేసింది అతను కోర్టు ముందు వెల్లడిస్తాడు, తన వెర్షన్ వినిపిస్తాడు. గాంధీని చంపిన గాడ్సే వెర్షన్ను అతనిని అభిమానించే వారి వాదనను ఈ వీడియోలో చూద్దాం. బ్రిటిష్ వారి చేతిలో నుంచి మన దేశానికి ఆగస్టు పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడు అర్ధరాత్రి స్వాతంత్ర్యం వచ్చింది. దేశ ప్రజలందరూ సంబరాలు చేసుకున్నారు. ఆ సంతోషం ఇంకా పూర్తి కాగానే ఒక కొత్త సమస్య వచ్చి పడింది. అదే భారతదేశం పాకిస్తాన్ విభజన. మన దేశంలో హిందువులతో పాటు ముస్లింలు కూడా ఎక్కువగా ఉన్నారు. వారికి వేరే దేశం కావాలని మహమ్మద్ అలీ జిన్నా తెరపైకి కొత్త అంశాన్ని తీసుకొచ్చారు. మత ప్రాతిపదికన భారతదేశాన్ని విడదీయాలని, లేకపోతే అంతర్యుద్ధం తప్పదని హెచ్చరించాడు. దేశంలో అంతర్యుద్ధం జరిగితే చాలా నష్టం వాటిల్లుతుందని భావించిన గాంధీ మహాత్ముడు దేశ బాగు కోసం అందుకు అంగీకరించాడు. అయితే విభజన జరిగే సమయంలో కొన్ని ఒప్పందాలు చేసుకున్నారు. అందులో ముఖ్యమైనది భారత్ పాకిస్తాన్కి డెబ్బై ఐదు కోట్లు ఇవ్వాలని. విడిపోయేటప్పుడు ఒప్పందంలో భాగంగా ఇరవై కోట్ల రూపాయలను పాకిస్తాన్కి భారతదేశ కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. మిగతా డబ్బు ఇవ్వడానికి నిరాకరించింది. దీనికి ఒక కారణం ఉంది. అది ఏంటంటే పాకిస్తాన్ భారత్ భూభాగాన్ని ఆక్రమించినందుకు ఆ డబ్బు ఇవ్వకూడదని భారత ప్రభుత్వం నిర్ణయించింది. అంతేకాక అంత డబ్బు పాకిస్తాన్కి ఇస్తే ఆర్థికంగా బలంగా ఉన్న పాకిస్తాన్ తిరిగి మన దేశంపై యుద్ధాన్ని ప్రకటించే అవకాశం ఉందని భావించింది. కానీ మహాత్ముడు మాత్రం ఇందుకు అంగీకరించలేదు. ఎందుకంటే ఒప్పందం ప్రకారం ఇస్తామన్న డబ్బు ఇవ్వకపోతే పాకిస్తాన్ నుంచి మన దేశానికి భారీ నష్టం వాటిల్లుతుందన్న భావనతో వారికి ఇస్తామన్న డబ్బు మొత్తం ఇవ్వాలని జనవరి పదమూడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ తేదీన దీక్ష చేపట్టాడు.
పాకిస్తాన్ కాశ్మీర్ ప్రాంతాన్ని ఆక్రమించుకోవడమే కాకుండా పాకిస్తాన్లో ఉండే హిందువులని, సిక్కులని అతి కిరాతకంగా చంపిన పాకిస్తాన్ కోసం మహాత్ముడు దీక్ష చేపట్టడమేంటని దేశ ప్రజలందరూ అసంతృప్తితో ఉన్నారు. మహాత్ముడు దీక్ష చేపట్టడంతో కేంద్రం దిగివచ్చి పాకిస్తాన్కి డబ్బు ఇవ్వడానికి ఒప్పుకుంది. దీనిని నాథూరాం గాడ్సే అస్సలు జీర్ణించుకోలేకపోయాడు. స్వాతంత్రోద్యమంలో మహాత్ముని ఆలోచనలకు ఫిదా అయిన గాడ్సే పాకిస్తాన్ విషయంలో తీవ్ర వ్యతిరేకత చూపించాడు. పత్రికలలో తరచూ మహాత్ముణ్ణి వ్యతిరేకించాడు. మహాత్ముడు చేసే పనులు నచ్చక పాకిస్తాన్ విషయంలో దేశంపై పక్షపాతాన్ని చూపడం జీర్ణించుకోలేకపోయిన గాడ్సే మహాత్ముణ్ణి అంతమొందించాలని నిర్ణయించుకున్నాడు. అంతే, తన అనుచరులతో కలిసి పథకం పన్నాడు. ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏంటంటే వారు మహాత్ముణ్ణి చంపాక పోలీసులకి లొంగిపోవాలని నిర్ణయించుకున్నారు. వీరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహాత్ముణ్ణి చంపడం వెనుక గల కారణం దేశ ప్రజలందరికీ తెలియాలి అని. నాథూరాం గాడ్సే మరియు నారాయణ ఆప్టే మహాత్ముని హత్య వెనుక ప్రధాన నిందితులు. నారాయణ ఆప్టే నాథూరాం గాడ్సేకి ఆప్తుడు. ఇద్దరూ కలిసి ఆరు సంవత్సరాలు హిందూ మహాసభలో పనిచేశారు. స్వాతంత్రోద్యమంలో కూడా పాల్గొన్నాడు. అయితే నారాయణ ఆప్టే వృత్తిపరంగా ఉపాధ్యాయుడు, దేశ రక్షణకై పరితపించే వ్యక్తి. నారాయణ ఆప్టే కూడా గాంధీ పాకిస్తాన్ విషయంలో తీసుకున్న నిర్ణయాలన్నింటినీ వ్యతిరేకించాడు. మహాత్ముడు చనిపోతే పాకిస్తాన్ తిరిగి భారతదేశంలో కలుస్తుందనే ఉద్దేశంతో మహాత్ముణ్ణి అంతమొందించడానికి గాడ్సేతో కలిసి పథకాన్ని రచించారు. వీరికి సావర్కర్, విష్ణు కర్కరే, దిగంబర్ బడ్కే, గోపాల్ గాడ్సే, మదన్ లాల్ బహ్వా, శంకర్ కిష్టయ్య సహకరించారు. అది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పై ఢిల్లీలోని బిర్లా నివాసం వద్ద ఉన్న ప్రార్థనా సమావేశాన్ని ముగించి బయటకు వస్తున్నారు మహాత్మా గాంధీ. సమయం సాయంత్రం ఐదు గంటల పదిహేడు నిమిషాలు. ఆయనతో పాటు అంతరంగిక కార్యదర్శి వెంకట కళ్యాణం, సహచరులు ఆచా చటోపాధ్యాయ ఉన్నారు. అందరినీ పక్కకు నెడుతూ ముందుకు కదులుతుందామే. అప్పుడు ఎదురొచ్చాడు నాథూరాం వినాయక్ గాడ్సే. రెండు చేతులతో వినయంగా నమస్కారం చేశాడు. అనంతరం ఎడమ చేతితో అడ్డంగా ఉన్న అమ్మాయిని తొలగించి కుడి చేతిలోకి పిస్టల్ తీసుకున్నాడు. చేతిలో ఉన్న త్రీ ఎయిటీ ఏసీపీ పాయింట్ పిస్టల్తో గాంధీ ఛాతిలోకి గురిచూసి కాల్చాడు. సెమీ ఆటోమేటిక్ పిస్టల్తో గాంధీని మూడుసార్లు కాల్చాడు. అంతే, ఒక్కసారిగా మహాత్ముడు కుప్పకూలాడు.
గాడ్సే కాల్చిన ఒక్క బుల్లెట్ గాంధీ ఛాతీలోకి దూసుకుపోగా మరో రెండు బుల్లెట్లు పొట్టలోకి వెళ్ళాయి. గాంధీజీ చివరి క్షణాల్లో హే రామ్ అన్నారని కొందరు చెబుతుండగా అలాంటి పదమే పలకలేదన్నది గాడ్సే మాట. ఈ సంఘటనపై స్పందించిన మాజీ ప్రధాని నెహ్రూ ఆ విషయాన్ని రేడియో ద్వారా ప్రకటించారు. మన జీవితాల్లో వెలుగు అంతరించి చీకటి కమ్ముకుందని చెప్పారు. నాకు మాటలు రావడం లేదు. మన జాతిపిత ఇక కంటికి కనిపించరని చెప్పారు. గాంధీని హతమార్చాక గాడ్సే పారిపోలేదు. పోలీస్ పోలీస్ అని కేకవేసి లొంగిపోయారు. తాను చేసిన తప్పుకు శిక్ష అనుభవించాలన్నదే అతని ఆరాటం. తప్పనిసరి పరిస్థితుల్లోనే తాను ఈ పని చేయాల్సి వచ్చిందని చెబుతూనే బాపూజీ మృతి తనను కలిచి వేస్తుందని అభిప్రాయపడ్డారు. అనంతరం గాడ్సేను అదుపులోకి తీసుకున్న పోలీసులు తుగ్లక్ పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసు అధికారి జస్వంత్ సింగ్ హత్యకు దారితీసిన సంఘటనపై విచారణ జరిపారు. గాడ్సేకు సహకరించిన నారాయణ ఆప్టేను విచారించారు. అనంతరం గాడ్సే, నారాయణ ఆప్టేలను హర్యానాలోని అంబాలా జైలులో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ పదిహేనున ఉరితీశారు. స్వతంత్ర భారతదేశంలో ఉరితీసిన మొదటి వ్యక్తి నాథూరాం గాడ్సేనే. గాంధీజీ బతుకుంటే జమ్మూ కాశ్మీర్ను పాకిస్తాన్కు దారాదత్తం చేసేవారు. అందుకే గాంధీని కాల్చి చంపానని అభిప్రాయపడ్డారు గాడ్సే. స్వాతంత్ర్యం వచ్చాక గాంధీ బతికితే మరో పదేళ్లు బతకవచ్చు, కానీ తాను భారతదేశం కోసం యాభై ఏళ్ల జీవితాన్ని త్యాగం చేస్తున్నానని ప్రకటించారు గాడ్సే. భారతదేశాన్ని ముక్కలు చేయడం ఇష్టం లేకనే ఈ పని చేసినట్లు చెప్పుకున్నాడు గాడ్సే. గాంధీ హత్యకు ఆర్ఎస్ఎస్ వ్యతిరేకం, అందుకే తాను ఆ సంస్థ నుంచి బయటకు వచ్చి మరీ ఈ పని చేసినట్లు గాడ్సే చెప్పుకోవడం దేశవ్యాప్తంగా మరోసారి చర్చకు తెరలేచింది. గాంధీని హతమార్చిన గాడ్సేకు గుడి కట్టే పని జరుగుతుందిప్పుడు. బీజేపీ నేత సాక్షి మహారాజ్ అయితే మరింత ముందుకెళ్లి పార్లమెంటులోనే చర్చకు తెరలేపిన సంగతి తెలియంది కాదు. గాడ్సే మహాత్ముడని ఎంపీ చెప్పడం వివాదాన్ని రేపింది. దేశం కోసం ప్రాణత్యాగం చేసిన గొప్ప దేశభక్తుడు గాడ్సే అంటూ కొనియాడారు. గాంధీని చంపాక పారిపోయే అవకాశం ఉన్నా ఆ పని చేయకుండా లొంగిపోయారని ఆయన గుర్తు చేయడం చర్చనీయాంశమైంది. ఇలా ఇప్పుడు చాలా మంది గాడ్సే దేశభక్తుడంటూ బహిరంగంగానే వెల్లడించడం శోచనీయం.
భారతదేశానికి స్వాతంత్ర్యం తేవడంలో గాంధీ మహాత్ముడు పోషించిన పాత్ర ఇప్పటి తరాలు తప్పక తెలుసుకోవాలి. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన స్వాతంత్ర్య సమరయోధుడు మహాత్మా గాంధీ. సత్యం, అహింస ఆయన నమ్మిన సిద్ధాంతాలు. సహాయ నిరాకరణ, సత్యాగ్రహం గాంధీజీ పోరాట ఆయుధాలు. స్వాతంత్ర్య సాధన కోసం భారత జాతిపిత అనేక అవమానాలను ఎదుర్కొన్నాడు. విమర్శలను తట్టుకున్నాడు. ఆవేదనను దిగమింగుకున్నాడు. ఆంగ్లేయుల పాలన నుంచి భారత్కు స్వాతంత్ర్యం సిద్ధించడం కీలక పాత్ర పోషించిన అగ్రగణ్యులలో ఒకరిగా నిలిచారు. ఇరవయవ శతాబ్దిలోనూ మానవాళిని ప్రభావితం చేసిన మహాప్రముఖులలో ఒకరు. ఇంతటి మహోన్నత వ్యక్తిని ఏదో చిన్న కారణంతో హత్య చేయడం నూటికి నూరు పాళ్ళు తప్పే. అలా హత్య చేసిన వారిని ఇప్పుడు కొందరు వెనకేసుకురావడం మరింత ఘోరం. మహాత్మా గాంధీ ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తం అయ్యాయి. గాంధీ పాటించిన అహింస, సత్యాగ్రహ సిద్ధాంతాలు తమకు ఆచరణీయమని అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా చెప్పారంటే ఎంతగా ప్రాధాన్యత ఉందో ఇట్టే అర్థమవుతుంది. ఇప్పటి యువత గాంధీ సిద్ధాంతాలను ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.